ఇప్పుడు చూడండి పాపం ఎంతైనా మగ దిక్కున్నది వేరుగా అనిపిస్తుంది. పెళ్లి పనులు ఒక్కలే. నేను రమ్మనే అన్నాను, ధైర్యంగా మీకు మీరే చేసుకోవాలి, మీకు మీరే నిలబడాలి. మీ హలో అండి అందరికీ, హలో అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నా షార్ట్ వర్క్ భీమా. సో ఈరోజు అయితే మేము మా ఇంట్లోనే ఉన్నాము. సిద్ధుగారి పెళ్ళి కవితకు రావా?
నేను వీడియో తీస్తాను.
కవితక్కను ఒకసారి చూపించు. రా కవితక్క.
కవితక్క నన్ను మోసం చేసింది. సుందా నువ్వు ఈ ఏరియాలో ఉండాలి, వీళ్ళిద్దరు ఇల్లు చూశారు, చూసి నన్ను ఈ ఏరియాలో వదిలిపెట్టి వేరే వెళ్ళిపోయారు.
మామా నాకు ఈ అసలు నా జీవితంలో మోసం అనే పదం ఇప్పుడే వింటున్నా నేను, అది నా విషయంలో.
నేను ఒక్కదాన్నే ఉన్నా ఇక్కడ. నీకు కాదు, నీ కింద ఉంటా సుందా, మన ఇద్దరం ఫ్రెండ్స్ లాగా ఎప్పుడు ఇలానే ఉన్నాము, పక్క
వద్దు లైట్.
ఇప్పటికీ ఇలాగే ఉన్నాం, ఇగో పక్క పక్కనే ఉన్నాం, పక్క పక్కన ఉన్నామా లేదా మేము చెప్పండి ఇప్పుడు.
పక్కనే ఉన్నామని చెప్పింది, వదిలేసి వెళ్ళిపోయింది. నాకైతే వనస్థలిపురం మొత్తం తెలిసిపోయింది ఇప్పుడు నన్ను వదిలేసి.
నేను చూపించా మొత్తం తిప్పేసి.
ఇప్పుడు నీకు అవసరం లేదు, మొత్తం తెలిసిపోయింది.
అవసరం లేదంట
మధ్యలో
రిమోట్ ఇక్కడ ఉందా? ఓకే.
ఇప్పుడు, నాతో అవసరం లేదంట మా సునీతకి.
సో కవితక్క congratulations Siddhu mummy once again.
thank you.
So Siddhu గారి పెళ్ళి అయిపోతుంది, ఆమె మంచిగా చక్కగా ఒక ఇంటికి వెళ్ళబోతుంది, ప్రశాంతంగా ఉంటుంది ఇప్పుడు.
ఎవరికి ఎవరికి ఎవరికి?
నాకు నాకు ఎప్పుడు మా మామ నాకే సపోర్ట్.
నాకు నాకు నాకు
ఇది రెండో పెళ్లి, మేము పెళ్లికి వెళ్ళాము.
రెండో పెళ్ళి ఎందుకే
శ్రీకాంత్ మేము పెళ్లికి వెళ్ళేసి వచ్చాము. ఇప్పుడు శ్రీకాంత్ పెళ్లి చాలా అనుకుంటున్నాము.
అది చెప్పు, నీ రెండో పెళ్ళి.
అక్కడ ఒకటి పెట్టాం, ఇది రెండో పెళ్ళి.
అంటే మేము పెళ్లికి వెళ్ళింది శ్రీకాంత్ అన్నయ్య పెళ్లికి ఫ్యామిలీ మొత్తం వెళ్ళాం. మళ్ళీ సిద్ధు పెళ్లికి వెళ్తున్నాం అన్నమాట. హైదరాబాద్ వచ్చినా రెండు పెళ్లిళ్ళు చేస్తున్నాం. అది
సో అదనమాట. ప్రెసెంట్ అయితే సిద్ధుగాడి పెళ్ళికి అయితే, సిద్ధుగాడి పెళ్ళి ఆగు 20 అక్క మీ పెళ్ళికి ఎక్కువ మంది జనం వచ్చి చేయకండి.
కవితకు చాలా మంచి పిచ్చి అమ్మాయి. మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా చూడండి.
వద్దు వద్దు, చెయ్యి చెయ్యి చెయ్యి,
వద్దు వద్దు.
ఏ బ్లెస్సింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది
20వ తారీఖు
చెప్పింది నువ్వే
చెప్పండి
అంతే. మధు చూసావా?
మధు
ఆగు చూసావా మధు, మా ఇంటికి వచ్చారు కానీ మీ ఇంటికి రాలేదు.
మామ.
ఓ అమ్మ కాంట్రవర్సీ.
అయిపోయి అయిపోయి.
నేను నీకన్నా ముందే మధుకి వీడియో పంపించా.
వీడియో ఉంది మధు, నువ్వే కదా డ్రైవింగ్ తీసుకుని నువ్వు తీసుకెళ్ళా.
వీడియో వరకు కావాలి మాకు, వీళ్ళ ప్రెజెన్స్ కావాలంటారు.
కదా అయిపోయి ఇవన్నీ చెప్పకు, ఇవన్నీ
మధు నువ్వు మమ్మల్ని అర్థం చేసుకుంటావు.
అవసరం లేదు, ఏమొద్దు.
చెప్పకు, చెప్పకు నువ్వా, ఇవన్నీ చెప్పక.
కాదు వెళ్ళి ఇచ్చేసిరా కార్డు.
అటే వెళ్తావు బాబీ
వెళ్తా అన్నది చెప్పింది నాకు, వెళ్తా అని చెప్పింది. వెళ్ళేసి వస్తా మామ అని చెప్పింది. గట్టిగా చెప్తున్నా దీంట్లో బాగుంది. సరే పెళ్ళి మంచిగా చేసుకొని చక్కగా
ఇక్కడ
గోరింటాకి నాకు
టార్చ్ లైట్ వేసి పట్టుకుంది
లైక్ టార్చ్ లైట్ ఎందుకు?
అన్న ఇది వీడియో ఇట్లా పెట్టా కదా, లైట్ ఆటోమేటిక్ ఆన్ లో ఉంది.
ఓకే.
అందుకని
సో అదనమాట అండి. డెఫినెట్గా మీ అందరు బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. కవితకి మాకు ఎటువంటి గొడవలు లేవండి, ప్లీజ్ అర్థం చేసుకోండి.
మాకు ఎటువంటి గోడలు లేవండి.
మాకు విఆర్టి మహర్షి వేణు గారికి, రేణు వాళ్ళకి, కవితక్కకి మాకు, ఉమా వాళ్ళకి మాకు గొడవలు ఎప్పుడూ లేవు, ఎప్పటికీ రావు.
గోడల.
ఒకరికొకరు అర్థం చేసుకునే వాళ్ళం. కాకపోతే గ్యాప్ ఎవరికైనా వస్తుంది, ఎప్పుడు అందరం కలిసి ఉంటాం.
అంటే పిల్లలకి ఎగ్జామ్
మొన్న కామెడీ పెట్టాడు, వీడింట్లో ఎప్పుడు ఎవరో ఒకరు వస్తారు, కొన్ని రోజుల తర్వాత మాయమైపోతారు.
ఎందుకు మళ్ళీ
మీనాక్షి అవును కరెక్టే. ఇప్పుడు దీని కొంతసేపు ఉంటే తర్వాత తన వరకు తను వెళ్ళిపోతుంది, వెళ్ళిపోవాలి.
పెళ్ళి అయితే వెళ్ళిపోతుంది.
ఇప్పుడు ముకుందా జ్యువెలర్స్లో తీసుకుంది, బంగారం తీసుకోండి, ఎందుకంటే రేట్లు పెరుగుతుంది, అర్థం చేసుకోండి. బంగారం ఇప్పుడు బంగారం తీసుకోకపోతే అప్పుడు లాక్ చేసుకున్నబట్టి కొంచెం సేవ్ చేసుకుంది, లేకపోతే బంగారం రేటు పెరిగిపోతున్నాయండి. ప్లీజ్ ముకుందా జ్యువెలర్స్కి రండి, విఏ చాలా తక్కువ, 2 to 1% మాత్రమే.
నిజంగా అది మాత్రం నేను బయటకి ముకుందాకి కూడా డిఫరెన్స్ చూశాను మామ. నిజంగా అంటే ఏదో నేను మామ చేస్తున్నాడని అట్లేం కాదు, కానీ మీరు కూడా ఒకసారి చూసుకోవచ్చు, టెస్ట్ చేసుకోవచ్చు, మీకే అర్థమవుతుంది.
తెలుసు అవును. సో అదనమాట ప్రజెంట్.
ఇంకో విషయం ఏంటంటే అందులో లంచ్ గురించి రాయడం మర్చిపోయి.
ఓ my God, ఒక పని చేయాల్సింది మీరు.
మంచి లేదా
యాక్చువల్గా
ఎవరి బాక్స్ వాళ్ళు తెచ్చుకోవాలి.
అందులో లంచ్ అనేది రాయడం మర్చిపోయాం వీడియో, అందుకనే వీడియోలో పెట్టాం, వీడియోలో
సర్లే, సిద్ధిగాడికి ఇష్టమైన కూరలు నాకు తెలుసు, తీసుకొస్తా.
అప్పుడు భోజనాలు
పెట్టాం.
సిద్ధిగాడికి ఇష్టమైన కూరలు ఏంటో నాకు తెలుసు అండి, నేను తీసుకొస్తాను.
కానీ వాళ్ళ పెళ్లి చూస్తే కడుపు నిండిపోయిందని భోజనాలు పెట్టట్లా.
అక్క వాళ్ళందరూ మన మీ అమ్మ వాళ్ళు, అత్తయ్య గారు వాళ్ళు అందరూ వస్తున్నారు.
అందరూ వస్తున్నారు, ఆల్ are coming.
అందరికీ ఇష్టమే, ఎవరికి ఇష్టం లేదనైతే లేదు.
వస్తున్నారని అడుగుతున్నా.
మా మమ్మీ అప్పుడు ఫస్ట్ ఎంగేజ్మెంట్ వీడియోలో చెప్పింది, ఎవరికి ఇష్టం లేదు ఇక మేమే చేసుకుంటున్నాం అని చెప్పింది.
పెళ్లి అవునా?
అవును, కానీ తర్వాత అందరూ వస్తున్నారు కదా ఇప్పుడు.
జరుగు బయటకు వెళ్తాను.
అప్పుడు అది విషయం కాబట్టి అది చెప్పిన, ఇప్పుడు ఇది విషయం కాబట్టి ఇది చెప్తున్నా.
మా కవితక్క బెలూన్ టైప్ అండి, ఎవరు గాలిలో ఉబ్బిపోయింది.
స్విమ్మింగ్ పూల్ లో దిగితే ఒకసారి అట్లా ఎగిరిపోయిందట.
స్విమ్మింగ్ పూల్ ఇట్లా పడి ఇట్లా తేలింది పడితే.
అమ్మో.
అది
నిండు మనసుతో మనసుని ఆశీర్వదిస్తుంది. నేను అది ఫస్ట్ షార్ట్ ఫస్ట్
కూర్చోండి మామ, కూర్చో. ఆహా, ఇద్దరు కలిసి.
ఏం కాదు బట్ ఓ సిగ్గు సిగ్గు మొక్కలేస్తుందిగా.
అమ్మో సిగ్గు, పెళ్లి కాదు మామ.
నువ్వు ఎట్టాగో పడుతుంది కదా. చందు గారి
నేను నీకు
అమ్మవారి
అమ్మవారి బొట్టు అది. నిన్ను నూరేళ్ళు చల్లగా పిల్లా పాపల కళ్యాణం ఇది కని విని ఎరుగని వైభోగ బంగారు తల్లి నా చేతిలో చిన్నప్పుడు చందమామ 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 అనుకుంటూ తిరిగింది.
కమనీయం
నరుడా ఓ నరుడా అని సాంగ్ స్టేజ్ మీద వేస్తే ఇట్లా తిప్పేది అసలు
ఏమి కోరిక ఎట తిప్పేది ఎట తిప్పేది ఎట తిప్పేది,
ఇట్లా తిప్పేది.
మస్తు తిప్పేది అసలు.
సో నాకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా అయితే మా అక్క వాళ్ళ ఛానల్ ఎలాగైతే ఆదరిస్తున్నారో ప్లీజ్ అండి, కొత్త వాళ్ళైతే మా అక్క వాళ్ళ ఛానల్ చూడండి.
మా చేతి
ఇంకో విషయం ఏంటంటే మా సిద్ధుగాడు ఇంకో విషయం నాకు చెప్పింది, త్వరలో మా సిద్ధుగాడు కూడా వాళ్ళ అంటే ఫ్యామిలీతో ఒక మంచి ఛానల్ని ఓపెన్ చేసుకుంటా మామ అని చెప్పింది. కానీ తప్పకుండా తల్లి నా సపోర్ట్ ఆల్వేస్ ఉంటుంది.
Thank you.
So always ఉంటుంది.
All the best.
మాకు కాకపోతే ఇప్పుడు కవిత ముసలిదయ్యాక మాకు వదిలేసిపోతుంది, అదే బాధ.
ఏ దీన్ని నా సబ్స్క్రైబర్స్ ఖండిస్తారు, నా ఫ్యాన్స్ ఖండిస్తారు.
అక్కడ నేను కూడా ఇటువైపు ఇటు చూస్తా, సింగిల్ బెడ్రూమ్ ఇటువైపే చూస్తా, నాకు దగ్గరలో ఉండు.
చూడు చూడు
సో అక్షింతలే.
నా బిడ్డ నాకు తప్ప అందరి కాళ్ళు మొక్కుతుంది తెలుసా?
అసలు అది నాకు మీ నమ్మినా నమ్మపోయినా ఒక వాస్తవం చెప్తా వినండి. సిద్ధుగాడికి నేనంటే అది ఇంకా అది వేరే లెవెల్ అంతే. అది నాకు తెలుసు, నా మనసుకు తెలుసు. నేనంటే అంత ప్రేమ ఉంటుంది దానికి. అది నేను కాలు మొక్కమంటే మొక్కడం కాదు, నేను చేయమంటే చేయడం కాదు.
అట్లా కాదు.
దాని మనసులో నా స్థానం వేరే.
నేను లేవలే, నువ్వు లేవలే, నువ్వు లేవు.
Yes. వినండి, దాన్ని డైలీ మేము ఫోన్ చేసుకోము, డైలీ మాట్లాడుకోము, డైలీ ఫోన్ చేసుకోము, డైలీ మాట్లాడుకోము, డైలీ టచ్ లో
చిన్నప్పటి నుండి చూస్తుంది కాబట్టి.
మొత్తం స్క్రీన్స్ కరిగిపోయి ఉంటుంది.
టచ్ లో ఉండము. కానీ దానికి కష్టం వచ్చినప్పుడు, ఏదైనా మంచి చెడు మనసుకు బాధ అనిపించినప్పుడు నాకు మెసేజ్ చేస్తుంది, మామ ఇలా అని, మామ అలా అని. చాలు. అంటే దాని ధైర్యం ఏంటంటే మా మామ ఉన్నాడు, నాకు సపోర్ట్ ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఆడపిల్లకి ఒక టైంలో కొందరి సపోర్ట్ అనేది ఖచ్చితంగా అవసరం అవుతుంది. అలాంటప్పుడు మనం ఉండాలనేది నాకు ఇది. ఇంకోటి ఏంటంటే పాపం నిజంగా తనకి ఇప్పుడు తన సొంత మేనమామ ఉంటే హరి నిజంగా చాలా బాగుండేది. హరికి చాలా ఇష్టం. హరి అంటే ఎంత, హరి అయితే చిన్నప్పుడు ఈ మీ కర్పూరం వెలిగించి దేవుడు తిప్పాడు, నాకు అవన్నీ తెలుసు అన్నమాట.
కర్పూరం.
సో ఉండంటే మా నిజంగా ఇప్పుడు చూడండి పాపం ఎంతైనా మగ దిక్కున్నది వేరుగా అనిపిస్తుంది. పెళ్లి పనులు ఒక్కలే. నేను రమ్మనే అన్నాను, ధైర్యంగా మీకు మీరే చేసుకోవాలి, మీకు మీరే నిలబడాలి, మీకు మీరే వెళ్ళాలి. ఇప్పుడు ఎవ్వరు ఎక్కువసేపు ఏది ఉండదు కాబట్టి చెప్తున్నా. కాకపోతే సపోర్ట్ ఇచ్చే టైంలో అందరూ సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను కాబట్టి ఆ దేవుడు నన్ను కూడా చల్లగా చూస్తున్నాడు. ఇప్పుడు మనం వద్దు అన్ని ఆపితే కొన్ని ఆగవు, కాకపోతే మూవ్ అవ్వాలంతే. రేపు నా పిల్లల విషయంలో కూడా అంతే. మా యోధాకి మా అన్నకి ఒకటే చెప్తాను, వాళ్ళ ఇష్టాన్ని జీవితాంతం గౌరవిస్తాను. పెద్ద అయిన తర్వాత కూడా గౌరవిస్తాను.
నేను కూడా మా నాన్న ఇష్టాన్ని జీవితాంతం గౌరవిస్తాను.
చూద్దాం, మా యోధనేమో లేదు మా నాన్న వాళ్ళ ఇష్టమే అంటుంది, నేనేమో నీ ఇష్టమే అంటున్నా. ఎప్పటికి ఎలా అయినా సరే సిద్ధుగాడికి ఎలా ఇష్టమో అలాగే ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళ ఇష్టాన్ని ఖచ్చితంగా గౌరవిస్తాను. మీ అందరికి ఇండైరెక్ట్గా అర్థమైపోయినట్టు. సో అదనమాట. అండ్ ఆల్ the best బంగారు తల్లి. నీకెందుకు నేను అర్థం చేసుకునే నీ బెస్ట్ ఫ్రెండే నీకు హస్బెండ్ అవుతున్నాడు కాబట్టి ఏదైనా సరే సాయిని పెళ్లి చేసుకోవడం అంటే సాయిని ఒక్కడే కాదు, వాళ్ళ కుటుంబం మొత్తాన్ని నువ్వే చూసుకో. ఒక ఫ్యామిలీ వస్తుంది కాబట్టి రకరకాల మనస్తత్వాల వాళ్ళు ఒక దగ్గరకు వస్తారు కాబట్టి అందరికీ నువ్వు అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి టైం తీసుకో, తొందరపడి ఏది మాట జారదు. మాట తప్పుకున్న బయటకంటే వెనక్కి రాదు. దెబ్బ కంటే మాట చాలా పవర్ఫుల్.
కానీ సిత్తు పెళ్లి చేసుకొని ఇప్పుడు ఇలా ఉంటుందని నలుగురు నిన్ను నిన్ను చూసి
మెచ్చుకుని ఎలా ఉండాలి, నలుగురు మెచ్చుకోవడం పక్కన పెట్టేస్తే నువ్వు మనస్ఫూర్తిగా చేసుకున్నావు కాబట్టి నువ్వు హ్యాపీగా ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే నీకు మీ అమ్మ సపోర్ట్గా నిలబడటం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే దానికే సపోర్ట్ లేదు, అది నీకు సపోర్ట్గా నిలబడింది మా అక్క. సంతోషం.
అలాగే ఈ ఎవరైతే అమ్మమ్మ, నాయనమ్మ, వీళ్ళందరూ ఉన్నారు, నీ బంధువులందరినీ కూడా ఎప్పుడు గౌరవంగా చూసుకోవాలి, ఎప్పుడు గౌరవంగా మాట్లాడాలి వాళ్ళతో, సరేనా? ఎందుకంటే ఎప్పటికైనా రక్త సంబంధం రక్త సంబంధమే, అది మాత్రం గుర్తుపెట్టుకో, సరేనా? ఇప్పుడు మాట్లాడకపోయినా, దూరం ఉన్నా, ఏదున్నా నీ రక్త సంబంధం నీ రక్త సంబంధం ఎప్పటికైనా. Okay, thank you so much. ఇది మా సిద్ధు గారికి ఒక్కదానికే కాదు, అందరికీ. అండి మా కవితక్క గురించి చెప్పాలంటే చిన్నప్పటి నుంచి నాకు తెలుసు.
ఏం లేవు.
నేను 8th class చదివేటప్పటి నుంచి నాకు
కాదు, ఇప్పుడు మా ఇంట్లో టీవీ చూసింది, నాకు ఈ టీవీ కావాలంటే.
సిద్ధు కవిత గురించి తెలుసు అనమాట. ఎటు కాలేస్తే అటు పోతూనే ఉంటుంది. సో అదే కొంచెం ప్రాబ్లం, చైల్డ్ మెంటాలిటీ ఇంకా. సో అది కొంచెం తగ్గించుకుంటుందని నేను అనుకుంటున్నాను.
ఓ.
తర్వాత ఇప్పుడు ఒక సింగిల్ బెడ్రూమ్ కావాలంటుంది. సింగిల్ బెడ్రూమ్ కావాలంటే కానీ ఇంత పెద్ద టీవీ కావాలంటే ఏమని చెప్పండి. సో ఇటువైపు వస్తారా నేను తమ్మ అని అంటుంది. చూద్దాం, ఇటువైపు ఇల్లు చూసుకొని కవితకు కూడా వస్తుందేమో చూసుకోవాలి. మీ అందరూ కూడా బ్లెస్ చేయండి, పిల్లల్ని బ్లెస్ చేయండి, మా అక్కని బ్లెస్ చేయండి. అలాగే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే చాలా చాలా thanks. Bye guys, bye friends.